ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు, నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా.
మురళీ గారి పుట్టినరోజు ప్రత్యేకించి మనందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన శరత్ గారు ఈరోజు కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకోవటం, దానికి శరత్ టాక్స్ అనేది పేరు పెట్టుకొని ఈరోజు ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ కానీ మామూలు ఛానల్స్ ఎక్కువైపోయినాయి. అయినా కూడా ప్రజలకు తెలియపరచడానికి, ప్రజలకు ఉపయోగపడటానికి, ప్రజలకి ఎప్పటికప్పుడు సమాచారం చేర్చడానికి మంచి ఛానల్ ఎప్పుడు కూడా సక్సెస్ అవుతుంది కాబట్టి శరత్ కూడా సక్సెస్ఫుల్గా నడపాలని ఈ సందర్భంగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం మన మిత్రుడు మురళీ గారి జన్మదినం సందర్భంగా వచ్చిన బంధువులకి, ఫ్రెండ్స్కి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir, thank you sir. గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకుడు దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే ఇతర టీడీపీ పెద్దలు, అలాగే నా మిత్ర బృందానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా మీద ఇంత అభిమానంతో ఇంత పెద్ద ఎత్తున వచ్చిన అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you, thank you once అలా.
Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.